సంపద సృష్టించాలి, సంపద సృష్టిస్తేనే సంక్షేమం ఇంకా మెరుగైన సంక్షేమం అందించడానికి సాధ్యమవుతుంది. ఆ దిశగా ప్రణాళికలు రూపొందించండి, సిద్ధం చేయండి అంటూ Chandrababu నాయుడు గారే అధికారుల్ని ఆదేశిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రేజ్ చేసిన పాయింట్, సంపద సృష్టి కాదు, ఉన్న సంపదను ఆవిరి చేసేస్తున్నారు, అప్పులు పెరిగిపోతున్నాయి, అప్పులు చేసేస్తున్నారు ఏడాదిలో అనేది. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఎగవేయడానికి Chandrababu ఆయన అనుకూల ఎల్లో మీడియాలో రకరకాలుగా స్కెచ్లు వేస్తున్నారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఖజానాకు రావడం లేదట, Chandrababu ఆయనకు చెందిన గజ దొంగల ముఠా పనిచేసుకుంటుందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. 2024-25లో రాష్ట్ర ట్యాక్స్, నాన్ ట్యాక్స్ సొంత ఆదాయం చూస్తే కనుక గత ఏప్రిల్ మే నెలలో ఆ మొత్తం 14,580 కోట్లట. అదే గత ఏడాది వైసీపీ హయాంలో చూస్తే అంటే 2024 ఏప్రిల్ మే నెలలో 14,644 కోట్లట. అంటే నిజానికి ఈ ఏడాది ఆదాయం పెరగాల్సింది పోయి -0.44% ఉంది. అయితే రాష్ట్ర జీడిపిలో కూడా వైసీపీ హయాంలో అప్పుల శాతం 4.08% అయితే Chandrababu ఏడాది పాలనలోనే అది ఏకంగా 5.12% చేరుకుందట. రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో రెవెన్యూ లోటు చూస్తే వైసీపీ హయాంలో అది 2.65% అయితే ఇప్పుడు ఏకంగా 3.61% పెరిగింది. ఇంకా అప్పుడు కోవిడ్ కూడా ఉంది రెండేళ్ళు. ఇది జగన్మోహన్ రెడ్డి తెర మీద తీసుకొచ్చిన అంశం. అంతేకాదు, ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఎప్పుడూ చూడని విధంగా ఏడాది కాలంలోనే దారుణంగా అప్పులు చేసేశారు అనేది వైసీపీ హయాంలో 5 ఏళ్లలో కలిపి మొత్తం 3,32,671 కోట్ల రూపాయలు అప్పు చేస్తే Chandrababu గారు ఈ ఒక్క ఏడాదిలోనే చేసిన మొత్తం అప్పులు 1,61,301 కోట్లట. అంటే వైసీపీ హయాంలో 5 ఏళ్ల హయాంతో పోలిస్తే ఏకంగా 48.5% అప్పు చేసేశారు అంటూ జగన్మోహన్ రెడ్డి వివరించారు. అంటే సంపద సృష్టించాల్సింది పోయి ఉన్న సంపదను ఆవిరి చేసేస్తున్నారు, అప్పులు కుప్పలుగా చేసేస్తున్నారు అనేది ఇప్పుడు ఆయన రేజ్ చేసిన పాయింట్.